జై భవానీ, జై జై భవానీ, జై దుర్గా భవానీ. నన్ను యూట్యూబ్ ప్రేక్షకులందరూ మెసేజ్ చేస్తున్నారు, ఏమండి శుక్రమూఢం కదా, మూఢములో సీమంతం చేయించా, మూఢములో అద్దెళ్ళు మారచ్చా, మూఢములో ఏం చేయాలండి, ఏం చేయకూడదని చెప్పి నన్ను అందరూ ప్రశ్నిస్తున్నారు. మన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మూఢంలో సీమంతాలు, అన్నప్రాసనలు ఇవన్నీ చేసుకోవచ్చు. మూఢమి దేనికంటే నూతనంగా గృహప్రవేశానికి, వివాహాలకి, శంకుస్థాపనలకి తదితర కార్యక్రమాలు మూఢంలో పనికిరావు. తద్వారా మూఢంలో అన్నప్రాసనలు, నామకరణలు, తద్వారా ఇంకోటి ఏమిటయ్యా అంటే అద్దిళ్ళు కూడా మారచ్చు. కాకపోతే కాస్త యూట్యూబ్ ప్రేక్షకులందరూ కాస్త శ్రద్ధగా వింటే మీకు చాలా బాగా అర్థమవుతుంది. నమస్తే అండి. ఇంకేమన్నా చిన్న చిన్న ప్రశ్నలు ఏమైనా ఉన్నా కూడా నన్ను అడుగుతూనండి. మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఉంటాను.